అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్. మా ఊరు అనకాపల్లి, ఆంధ్రప్రదేశ్. నాకు దేవాలయాలకు వెళ్ళడం చాలా ఇష్టం. అదేవిధంగా ఆ దేవాలయాల తాలూకా చరిత్ర తెలుసుకొని పది మందికి చెప్పడం ఇంకా ఇష్టం. ఇలాగా పది మందికి చెప్పడం కన్నా ఇంకా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎక్కువ మందికి ఈ విషయాలన్నీ తెలియపరచాలని నా ఈ చిన్ని కోరికను మీరందరూ తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ప్రారంభించిన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను తప్పకుండా క్లిక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి, ఇప్పుడు మన వీడియోని మొదలు పెడదాం. తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకి పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి బిక్కవోలు లక్ష్మీ గణపతి దేవాలయం చూడ్డానికి వచ్చాం. ఈ దేవాలయం పచ్చని పంట పొలాల మధ్యలో వెలసిన ఈ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం చూసి దర్శించి తరిద్దాం. ప్రధాన గోపురం నుండి లోపలికి రాగానే మనకి ఎడంవైపు కనిపిస్తున్నటువంటి షెడ్డు రోజు జరిగే నిత్యాన్నదానం షెడ్డు. భక్తులకు త్రాగడానికి ఆర్ఓ వాటర్ కూడా సౌకర్యం కల్పిస్తున్న దేవస్థానం. స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలు, సేవలు, తిథులు అన్నీ కూడా ఏ దినంకి ఆ దినం బోర్డుపై రాసి భక్తులకు కనిపించే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చినప్పుడు లైన్లో ఎక్కువసేపు నిలబడకుండా ఇబ్బంది పడకుండా ఉండడానికి బల్లలు, టేబుల్ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. స్వామివారి గోపురం కూడా దర్శనం జరిగింది. ఇప్పుడు ప్రధాన దేవాలయం లోపలికి వెళ్దాం రండి. ప్రధాన దేవాలయం లోపలికి వెళ్దాం రండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివలింగము, స్వామివారి వాహనమైనటువంటి మూషికుడు, యాగశాల. ఇప్పుడు మనం స్వామివారి ప్రధాన దేవాలయం లోపలికి వెళ్దాం రండి. స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహం. భక్తులు తమ కోరికలను స్వామివారి చెవిలో చెప్పుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని ప్ర భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం పదకొండు వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. ఈ స్వామివారి ప్రధాన భక్తుడు గొల్లపల్లి వెంకట చలపతిరాజు గారు. ఒక దినం కలలో స్వామివారు కనిపించి, నేను పంట పొలాల్లో ఉన్నాను, వచ్చి నాకు పూజలు జరిపించమని కలలో చెప్పారట. ఆ మరుసటి రోజు వచ్చి ఆ పొలాల్లో ఉన్నటువంటి వినాయకుడికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఆ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కొంగు బంగారమై వెలుస్తున్నది. ఆలయం కాకుండా ఆలయంలాగా కాకుండా ఒక మందిరంలాగా కట్టారు. ఎందుకంటే ఆలయంలో భక్తులు లోపలికి వెళ్ళలేరు, మందిరంలోకి అయితే లోపలికి ఎవరైనా వెళ్ళొచ్చు. ఆ నానుడితో కట్టినటువంటి దేవాలయం. ప్రతి నెల సంకట చతుర్థి నాడు మరియు అమావాస్య తర్వాత వచ్చే శుద్ధ చవితి నాడు స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. అందరూ కూడా ఈ బిక్కవోలు వినాయక స్వామిని దర్శించి తరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజేష్.